శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. 2024 ఫిబ్రవరి మాస ఫలితాలు వీరికి వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, వారు ఏం చేస్తే ఆ మాసాంతం వరకు వారు బాగా ఉంటారు, ఈ విషయాన్ని తెలియజేస్తున్నానండి. ఈ వృషభ రాశి వారు కృతికా 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 4 పాదాల వారు వృషభ రాశిలోకి వస్తారు. ఇకపోతే ఈ కృతికా నక్షత్రం 4 పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు. మీ వయసు ఎంతనో మీరు అంచనా వేసుకొని ఏ దశ నడుస్తుందో తెలుసుకోవచ్చును. రోహిణి 4 పాదాల వారికి చంద్రునితో వారి మహర్దశ ప్రారంభమవుతుంది. చంద్రుడు 10 సంవత్సరాలు, కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు. ఇకపోతే చివరిగా మృగశిర నక్షత్రం 4 పాదాలు వృషభ రాశిలోకి వస్తాయి. వీరికి కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు. ఇవి దశలు. వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు అండి. శుక్రుడు దైత్య గురువే అయినా కానీ చాలా మంచి గ్రహం అండి. మంచి శుభాలను కలుగజేస్తాడు. జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దే శక్తియుక్తులు ఎవరికి ఉన్నాయంటే శుక్రాచార్యునికే ఉన్నాయి. దాంపత్య జీవితంలో శుక్రుని అనుకూలత కనుక ఉండేది ఉంటే వారి జీవితం రమ్యంగా ఉంటుందండి. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది. బంగారం ఉంటుంది, ఇల్లు ఉంటుంది. ఆ ఇల్లు ఉండడం అంటే రమ్యమైన ఇల్లు ఉంటుంది. నేను చాలామందిని ఈ వృషభ రాశి వారిని నేను గమనించినప్పుడు, వారి గృహాలకు వెళ్ళినప్పుడు చిన్న ఇల్లే అయినా కానీ వారి ఇల్లు చాలా అలంకారయుక్తంగా ఉందండి. శుభ్రత, హైజీన్, వారు మాట్లాడితే రమ్యంగా ఉంటుంది. వారి మాటలలో ఒక తేనె కలుగుతూ ఉంటుంది. వీరు చాలా వృద్ధితత్వ రాశి. మళ్ళీ మరి ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో ఉన్నది వీరికి బాగా తెలుసు. సహనము, ఓపిక, అవసరమైన పరిస్థితులకు అనుకూలంగా మారడం. వీరి నిర్ణయాలు ఎలా ఉంటాయి? ఈ రాశి వారికి స్థిర నిర్ణయాలు ఉంటాయి. ఒక నిర్ణయం తీసుకున్నాడంటే దాన్ని కట్టుబడి ఉంటారు వీరు. వృషభ రాశి వారి లక్షణం అది. మంచి పౌరుషము, శక్తియుక్తులు, మాట చాతుర్యము వ్యాపార రంగంలో ఉన్నవారికి అద్భుతంగా ఉంటుంది. వారు ఏం చేసినా కానీ వాళ్ళు చాకచక్యంగా చేయగలరు. ఇకపోతే ఈ యొక్క భోగలాలసాలు కూడా బాగా వాళ్ళకు అలవాటు. ఏదైనా భోజనం చేస్తే మినిమం ఒక 2 కూరలు లేనిది వాళ్ళు తినరు. రుచికరంగా ఉంటేనే తింటారు, లేకపోతే ఊరుకుంటారు. టీ తాగాలన్నా కానీ చిన్న హోటల్ అయినా పర్వాలేదు, అక్కడ హైజీన్గా ఉందా, ఆ గ్లాసులు అందంగా ఉన్నాయా లేదా పరిశీలించి తీసుకుంటారు వారు. ఏది పడితే అది తినరు. తర్వాత విద్యా విషయంలో కూడా మంచి జ్ఞానవంతులుగా ఉంటారు, చక్కని జ్ఞానం.
ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఫిబ్రవరి మాసంలో రాహు 11ంట ఉన్నాడు. 11ంట రాహు ఉన్నప్పుడు మంచి ఫలితాలు వస్తాయి. ఏకాదశ స్థానములో 3, 6, 11 స్థానాలలో ఎప్పుడు రాహు ఉన్నా కానీ, శని ఉన్నా కానీ, కుజుడు ఉన్నా కానీ మంచి ఫలితాలు వస్తాయి. ఎవరి రాశి నుంచి అయినా కానీ 3, 6, 11 స్థానాలలో ఉంటాయి గోచారరీత్యా. ఈ గోచారరీత్యా రాహు 11ంట ఉన్నప్పుడు అనుకోని అదృష్టాలు వస్తాయి, వీరు ఊహించలేనివి వస్తాయి. వ్యాపారం చేస్తారు, రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తున్నాం అనుకోండి ఉదాహరణకు, ఈ నెలలో వారికి 1000 రూపాయలు కాదు, అధికంగా 10 రెట్లు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రమోషన్ల గురించి ఎదురు చూస్తున్న ఎవరైనా ఈ వృషభ రాశి వారు ఉంటే ఖచ్చితంగా ప్రమోషన్లు కలుగుతాయి వారికి. విదేశాలకు వెళ్ళాలని ఎదురు చూస్తూ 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 కంపెనీతో టైఅప్ అయి వెళ్దాము వెళ్దామంటే కంపెనీ ఆపుతూ ఉంటే ఈ మాసంలో వారు ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వీసా పాస్పోర్ట్ల విషయంలో కానీ, లేదా మీరు ఏదైనా ఉన్నత ప్రమోషన్ల గురించి కానీ ఈ మాసం రాహు వల్ల మీకు అనుకోని సీట్లు మీకు లభిస్తాయి. అంటే సాధారణమైన ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్ లభిస్తాయి, వీరు ఊహించని. ఉదాహరణకు 50,000 నెలకు 50,000 జీతంలో ఉన్నారనుకోండి, అది రెట్టింపు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. మీరు ఆశ్చర్యచకితులైపోతారు. తర్వాత భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, దీర్ఘకాలికంగా సమస్యలతో కూరుకున్నవారు ఈ రాహు వల్ల ఆమె మనసు మార్చుకొని అనుకోకుండా మీకు దరికి చేరే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. రాహు చేసే అద్భుతాలు ఇంత అంత అని కాదు, రాహు అద్భుతమైన చేస్తుంది. రాహు కొత్త కొత్త ట్రెండ్ను సృష్టిస్తాడు. ఈ విషయంలో రాహును చాలా గొప్ప విషయం. రాహు బాధించినా ఆ విధంగానే ఉంటుంది, లాభాన్ని చేకూర్చినా ఆ విధంగానే ఉంటుంది. ఇకపోతే 8వ ఇంట శుక్రుడు ఉన్నాడు. 8వ ఇంట శుక్రుడు ఉన్నప్పుడు మీకు ఆర్థికంగా వెసులుబాటు, నూతన వస్త్రాలు, తర్వాత కుటుంబంలో ప్రశాంతమైన వాతావరణం, తీర్థయాత్రలు, విహారయాత్రలు, భార్యను సంతోషపెట్టడం అంటూ జరుగుతుంది. డబ్బుకు లోటు లేకుండా శని భగవానుడు చూసుకుంటాడు, శుక్రుడు చూసుకుంటాడు. కాబట్టి తర్వాత 8వ ఇంట బుధుడు ఉన్నాడు. వ్యాపారస్తులకు 8వ ఇంట బుధుడు మంచి లాభాన్ని చేకూర్చనున్నాడు. ఈ మాసం చివరాంతం వరకు మీకు మొత్తానికి వ్యాపారంలో మంచి అభివృద్ధి, మీకు అనుకున్న లాభాలు కలిగి కొత్త కొత్త ఆలోచనలు కలిగి ఉంటారు. ఇకపోతే వీరికి గురుబలం లేదు, వివాహాలకు ఆలస్యం కావచ్చును. వివాహాల విషయంలో ఈ మాసంలో పెండింగ్ పెట్టడమే చాలా మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే ఆ బలం లేనప్పుడు ఏమి చేయకూడదు, కొంత టైం పడుతుంది. నా ఉద్దేశంలో వీళ్ళకు మేలో గురుబలం వస్తుంది, అప్పుడు కానీ వీళ్ళు సరిగా చేసుకుంటే బాగా ఉంటుంది. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ కుటుంబ కలహాలు కనుక అవుతున్నాయి అని అంటే దానికి కారణాలు ఏమిటి, ఎందువల్ల జరుగుతున్నాయి? మనం శబ్దంగానే ఉంటాం, మనం సర్దుకొని పోతూనే ఉంటాం, కానీ దానంతట అవే గొడవలు రెచ్చిపోయి పెద్దగా అయిపోతుంటాయి. దానికి కారణాలు ఏమై ఉంటాయని మనం ఆలోచన చేస్తే జాతక రీత్యానైతే 2వ ఇల్లు 4వ ఇల్లు సంబంధం ఉంటుంది. అది ఎవరింట్లోనైనా గొడవలు జరిగే వారి జీవితాలలో వారి జాతకంలో రెండవ ఇంట్లో ఉంటే, రెండవ ఇంట్లో రాహు కనుక ఉంటే దూరంగా జీవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కేతు ఉన్నా కానీ దూరంగా జీవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రెండవ ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు గొడవలుగా ఉంటాయి. మరి గురుగారు వీటి పరిష్కార మార్గాలు లేవా? ఉన్నాయి. జ్యోతిషం మనకు ప్రమాదాలను సూచిస్తుంది, దాన్ని పరిణామాలను సూచిస్తుంది, దానితో పాటు ఎలాగైతే సర్దుకుంటారన్న విషయం తెలియజేస్తుంది. మానవులు ఎవరైతే వారు వారు ఆ విషయాన్ని గెలవలేనప్పుడు భగవంతుని సహకారం తీసుకోవాల్సిందే. జ్యోతిష్యం అనేది భగవద్దత్తము, భగవంతుడు మనకు అందించిన ఒక గొప్ప వరము. దాని విధానంగా తెలుసుకుంటే మనం ఖచ్చితంగా పరిష్కార మార్గాన్ని తెలుసుకోవచ్చును. మనకు గొడవలైతే అనే విషయం కనుక తెలిసినప్పుడు, ఆ సమయాన్ని మనం తెలుసుకున్నప్పుడు మనం గొడవలకు వెళ్ళలేము కదా. అదే సూచిస్తుంది, అదే భగవద్దత్తము. తర్వాత నాలుగో ఇల్లు గృహానికి సంబంధించింది. గృహం అంటే మనం నివసించే స్థలము. అక్కడ సరి అయిన గ్రహం కనుక ఉండేది అంటే ప్రశాంతంగా ఉంటాం. అక్కడ ప్రశాంతంగా ఉన్నప్పుడు గొడవలు లేవు. అక్కడ కనుక ప్రశాంతంగా గ్రహం లేకపోయేది ఉంటే మనం ఎప్పటికీ మానసిక బాధతో ఉంటాం. మనం ఎంత కష్టపడ్డా కానీ సంతృప్తిగా జీవించలేము ఆ ఇంట్లో. కొన్ని సందర్భాలలో ఆ ఇల్లునే వదిలేసి వెళ్ళవలసిన అవసరం కూడా వస్తుంది. అందులో అనుమానపడవలసిన అవసరం ఏమీ లేదు. ఇకపోతే ఎనిమిదవ ఇల్లు, జాతకంలో ఎవరి జాతకంలో అయినా ఎనిమిదవ ఇంట్లో ఉంటే డాక్టర్ వల్ల కాని సమస్యలు, అంటే ఏమీ వ్యాధి లేదని డాక్టరు ఈసీజీ అన్నీ తీస్తాడు, తీసి నీకు ఏ జబ్బు లేదమ్మా బాగా ఉన్నాడు సర్టిఫై కూడా చేస్తాడు. కానీ అతను మాత్రం ఏదో దాంతో బాధపడుతూ ఉంటారు. అంటే భగవంతుడు డాక్టర్ దేవునితో సమానమే, కానీ అతను కూడా ఏమి చేయలేని చేతులెత్తే పరిస్థితులు ఉంటాయి. అది జాతకమే సరిచేస్తుంది. జాతకం అంటే భగవంతుడే, వేరే కాదు. ఎందుకంటే గ్రహాలన్నీ కూడా భగవంతుడి స్వరూపాలే. ప్రతి ఒక్క గ్రహానికి ప్రత్యాది దేవతలు ఉన్నారు. గురువుకు లక్ష్మీదేవత ప్రత్యాది దేవత, శని భగవానికి మనకు పరమేశ్వరుడు, ఆంజనేయ స్వామి, ఇలా ఇలా వాటి ప్రత్యాది దేవతలు ఉన్నారు. వాటికి సంబంధించిన మంత్రాలు ఉంటాయి, వాటికి సంబంధించిన జపతపాదులు ఉంటాయి. చదువు రాని వారికి ఏమి చేస్తే బాగా ఉంటుందనే విషయం కూడా తెలియజేయడం జరుగుతుంది. కొన్ని తాంత్రిక విషయాలు కూడా ఉంటాయి. వీటిని ఆసరాగా చేసుకొని మానవుడు ఆనందంగా జీవించవచ్చును. జాతకం అనేది చాలా గొప్ప విషయము. అది దీర్ఘకాలిక సమస్యలకు పరిష్కారాన్ని చూపెడుతుంది, మీ అభివృద్ధికి పాటుపడుతూ ఉంటుంది. మీ ఆర్థిక విషయాలే కాదు, మీ కుటుంబ కలతలే కాదు, ఏ విషయాన్నైనా సరిచేయగలే శక్తి దానికి ఉంది. చెప్పే జాతకుడు, చెప్పే వ్యక్తి ఎవరైతే ఉన్నారో సరియైన జ్ఞానాన్ని కలిగి ఉండి సరిగ్గా కనుక చూస్తే ఖచ్చితంగా ఫలితాలను సాధించవచ్చు. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఈ 28 ఏళ్ళ నా జ్యోతిష జీవితంలో ఎంతోమందికి పరిష్కార మార్గాన్ని చూపెట్టాను, చాలా ఆనందపడ్డాను. వారు ఎప్పుడైతే బాగా అయ్యారో నాకు మహదానందం అవుతుంది. ఎందుకంటే ఈ వయసులో చేయగలిగింది ఏమిటండి, ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడు నాకు రకరకాల విషయాలలో తోడ్పాటు చేశాడు. కుటుంబం చక్కగా ఉంది, ఆరోగ్యంగా ఉన్నాను, ఆనందంగా ఉన్నాను. నిత్యం పుస్తకాలు చదువుతాను, గ్రంథాలు చదువుతాను, దానికి పరిష్కార మార్గం ఎలా అని తెలుసుకుంటాను, తెలుసుకొని చెప్తాను. నేను ఏదైతే సూచించిన ఫలితం కనుక సక్సెస్ఫుల్గా అయినప్పుడు బాగా ఆనందపడిపోతాను నేను. డబ్బులు కేవలం జీవితం అంతా డబ్బులే కాదు, దాంతోపాటు ఇతరులకు సహాయం చేయని మనుషులు ఎందుకండి? వ్యర్థమైన జీవితం. ప్రతి ఒక్క వ్యక్తికి సహాయం చేసే గుణాన్ని అలవర్చుకోవాలి. మనం దానం ద్వారానే కాదు, జ్ఞానం ద్వారా కూడా చేయవచ్చు. అది కూడా ఒక గొప్ప విషయమే కదా. కాబట్టి మీకేదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ అపాయింట్మెంట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత దాన్ని మీకు ఒక సమయాన్ని కేటాయిస్తాను. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారు గంట గంట 40 నిమిషాలు పడుతుంది. రోజు 5-6 కంటే ఎక్కువ చూడలేను నేను. ఆ చూసి మీకు సరైన పరిష్కార మార్గం తెలియజేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.